Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము శాంతి అనుగ్రహింపబడునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క సందేశము లేక ఈ యొక్క ఉపదేశము లేక మరి కొందరి యొక్క మనోనేత్రాలు స్పష్టంగా వెలిగించబడాలని ఒక ఇద్దరిని మీ దృష్టికి నేను తీసుకొస్తాను. ఇటీవల ఒక వన్ మంత్ స్వచ్ఛమైన భాషలో ఒక నెల కిందట ఒక డిబేట్ జరిగింది. ఈ డిబేట్లో ఎవరు పాల్గొన్నారు అంటే ముఖ్య అధికులుగా మరి ఒకరేమో క్రీస్తు యేసు పక్షమున నిలబడ్డాడు ఒక ఆయన. ఆయన ఎవరయ్యా అంటే జేమ్సు. జేమ్సు మరి యేసు ప్రభు వారి పక్షమున నిలబట్టమైతే నిలబడ్డాడు, కానీ తర్వాత ఈయన ఎవరి మీద మరి దిద్దాలి, సరిదిద్దాలి, దిద్దుబాటు చేయాలి అని ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి ఎవరయ్యా అంటే మరి ఇక ఎవరు? ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయి. ఒక వర్గం దేవుని పక్షమున, మరొక వర్గం యెజెబెలు పక్షమున, యెజెబెలు యొక్క బోధలో ఉన్న వ్యక్తి అని చెప్పవచ్చు. ఇప్పుడు నా పాయింట్, నా ప్రశ్న ఏంటంటే, హోరాహోరుగా మరి సత్యము గెలుస్తుందా లేక అసత్యము గెలుస్తుందా అనేది ప్రేక్షకులందరూ కూడా, ప్రజలందరూ కూడా వింటున్నారు, చూస్తున్నారు. కానీ ఈ యొక్క డిబేట్లో ఉన్న వ్యక్తి, ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి ఎవరంటే యెజెబెలు యొక్క బోధలో ఉన్న వ్యక్తి ఇక ఎవరు? విజయప్రసాద్ రెడ్డి. ఒకరేమో జేమ్సు, మరొకరేమో విజయప్రసాద్ రెడ్డి. హోరాహోరుగా మరి డిబేట్ జరుగుతూ ఉన్న పక్షములో, ఆ క్రమంలో వీరిద్దరి యొక్క వ్యవహారము తీరు అక్కడ నిర్ధ నిర్ధారణ ఆఖరికి తెలిసింది ఏంటంటే, వీరిద్దరి యొక్క సంభాషణ మధ్యలో కొందరిని పెద్దలని కూర్చోబెట్టి వారి మధ్యలో వారి యొక్క సంఘటనలో వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు, వ్యక్తపరిచారు. ఇప్పుడు నా ప్రశ్న, నా పాయింట్ ఏంటంటే, యెజెబెలు యొక్క బోధ కరెక్టా లేక ఏలియా యొక్క బోధ కరెక్టా? అంటే నేను ఈ మాట ఎందుకు చెప్పాను, తెలియజేశానంటే, ఇక్కడ ఈ డిబేట్లో జేమ్సు దేవుని పక్షమున నిలబడ్డాడు, కానీ మరి స్పష్టంగా కొన్ని మాటలు తెలియజేశాడు, కానీ ఆఖరికి నిర్ధారణ అనేది తెలపలేకపోయాడు. ఇప్పుడు యెజెబెలు యొక్క బోధలో ప్రజలు ఉండాలా? ఇప్పుడు ఒక చిన్న మాట ఆ దేవుని వాక్యములో నుండి మీకు తెలియజేస్తాను. మనము మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయములో ఇరవై ఆరో వచనములో ఈ యెజెబెలు యొక్క ప్రవర్తలు బయలుకి బలిపీఠం కట్టారండి. అలా చెబితే మీకు అర్థమవుతుందేమోని నా యొక్క ప్రయత్నం. యెజెబెలు యొక్క ప్రవర్తలు యెజెబెలు పక్షమున బయలుకి బలిపీఠం కట్టారు. ఈ ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలుకి ప్రార్థిస్తూ వధింపబడిన ఆ యొక్క మాంసమును కళేభారమును భక్షించు, దహించు అని మొరపెట్టారు. వీరి మధ్యలో ఒక ఆయన సంపోటీగా దేవుని పక్షమున నిలబడ్డాడు. ఆయన ఎవరయ్య అంటే ఏలియా. ఈ ఏలియా అంటాడు, బయలు ఎక్కడైనా నిద్రపోతున్నాడేమో, ఆయనని లేపండి, లేదు ప్రయాణం చేస్తున్నాడేమో త్రోవలో ఉన్నాడేమో, ఇంకా దారిలో ఉన్నాడేమో, త్రోవలో ఉన్నాడేమో, వస్తాడులే అని ఏలియా అపహాసము చేస్తూ ఉన్నట్లుగా కొంత ప్రయాణములో మనకు అర్థమవుతుంది. ఆ మాట్లాడే మాటల తీరు అర్థమవుతుంది. నిజముగా ఏలియా వారిని అపహాసమే చేశాడు ఒక మాటలో చెప్పాలంటే. నేను ఈ మాటలు, ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చానంటే, ఇటీవల వన్ మంత్ కింద జేమ్సు విజయప్రసాద్ రెడ్డి డిబేట్లో పాల్గొన్నాడు. ఈ యొక్క హోరాహోరుగా ప్రజలందరూ కూడా మరి ఎవరు గెలుస్తారా, ఎవరు ఓడిపోతారా అంటే యెజెబెలు యొక్క బోధ ఓడిపోతుందా, లేదు సత్యముగా ఉన్న వైపు ఉన్న జేమ్స్ ఓడిపోతారా అంటే వీరిద్దరు కూడా వీరిద్దరు కూడా కరాఖండిగా తెలియజేయలేని పరిస్థితి. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ యెజెబెలు యొక్క బోధకి చెవుగుతారు ప్రజలు, లేదా ఏలియా బోధకు చెవగ్గారా అంటే మనం చూస్తే మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఫస్ట్ బలి అర్పణగా యెజెబెలు యొక్క ప్రవర్తలు బయలుకి మొక్కారు. బయలు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు, అనగా మధ్యాహ్నం వరకు కూడా బయలు ప్రవర్తలు ప్రార్థిస్తూనే ఉన్నారు. కానీ ఆకాశము నుండి అగ్ని దిగిరాలేదు. బయలు యొక్క దిగిరాకపోగా వారు బయలుకి నిర్మాణం చేసిన ఆ బలిపీఠమును ఏలియా మాట విని ఏలియా చెప్పిన మాట ప్రకారముగా ఆ బలిపీఠమును పడదోసి మరలా యెహోవాకి బలిపీఠమును కట్టింపబడి ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి మాంసమును దహించి వేసినట్లుగా ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి బలిపీఠం మీద ఉన్న ఆ మాంసమును కలేబారమును దహించి వేసింది. ఆ యొక్క కార్యమును చూసి బయలు పక్షమును నిలబడిన ప్రజలందరూ కూడా యెహోవాయే దేవుడు, యేసే దేవుడే, మరి ఏలియా దేవుడే, యెహోవాయే నిజమైన దేవుడని కేకలు వేసిరని రాయబడి ఉంది.
ఇక్కడ ఏలియా కరాఖండుగా ఒక సత్యమును ఆనాడు ప్రజలకి తెలియజేశాడు. మరి దేవుని పక్షమున నిలబడిన జేమ్సు ప్రజలకే వదిలిపెట్టి వెళ్ళటము, ప్రజలే దీన్ని నిర్ధారణ చేయాలి. మరి ఏలియా ఆనాడు ప్రజలకి వదిలిపెట్టలేదు. ఏలియా స్పష్టంగా యెజెబెలు యొక్క బోధ నుండి రక్షించడమే కాకుండా సవాలుకరంగా నిలబడి, ఏమండి, అలాంటప్పుడు ప్రజలకే వదిలేయాలి అనేటప్పుడు ఇక డిబేట్లు ఎందుకండి? ఏలియా గనక అపహాసం చేసినట్లుగా, కొంచెము అపహాసం చేసుకున్నట్లుగా కాదు కదా. సత్యం అనేది స్పష్టమైన అర్థము తెలియజేయాలి. ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి ఏమని మాట్లాడాడు? ఏమని? యెజెబెలు యొక్క బోధనే స్పష్టంగా అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరు? విజయప్రసాద్ రెడ్డి. దానికి జేమ్సు సోదరుడు జేమ్స్ కూడా మాట్లాడాడు. కానీ ఖచ్చితమైన స్పష్టమైన ఏలియా వలె తెలియజేశాడా అంటే ప్రజలకే వదిలిపెట్టేటప్పటికి, ప్రజలే దీన్ని నిర్ణయం చేసుకోవాలి అనేటప్పటికీ ఇక డిబేట్లు ఎందుకు? డిబేట్ డిబేట్ అవసరం లేదు కదా. ఎవరి ద్వారిన వారు ఎవరు ప్రయాణం వాళ్ళు చేసుకోవచ్చు. ఇక ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి అంటాడు, రొట్టె కొత్త రొట్టె దేవుని శరీరం అని, దానిలో ఏమున్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, జుట్ దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడిపివేయును అని రాయబడి ఉంది. అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, ఏమండి, పాపుల మార్గములో నిలవక, యెహోవా ధర్మశాస్త్రమును దేవారాతను ధ్యానించువాడు ధన్యుడు అని రాయబడి ఉంది. దుష్ట సాంగత్యం దగ్గరకు పోవటమేలా? దుష్టునితో ఏమండి, నాకు అలాగనే అనిపించింది. యావత్తు ప్రపంచంలో ఉన్న అందరూ కూడా ఆ యొక్క విశ్వాసులు, మరి చాలా తెలివి కలిగిన వాళ్ళు, జ్ఞానులు, ఎంతోమంది విని ఉండవచ్చు, చూసి ఉండవచ్చు. ఆఖరికి జేమ్సు విజయప్రసాద్ రెడ్డి వాదన ఏమవుతుంది, ఏమైంది అంటే తేలిపోయింది. ఇక్కడ విజయప్రసాద్ రెడ్డిని ఏం ఏం మాట్లాడుతున్నాడు అంటే, ప్రభు శరీరమని మరి ద్రాక్ష రసమును ఆయన రక్తమని స్వీకరిస్తున్నారు కదా, మరి వాస్తవంగా చచ్చిపోవాలి కదా. ఏమండి, ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి యెజెబెలు కోరినట్లుగా ఏలియా దేవుని పక్షమున నిలబడి ఏం చేశాడు? ఏం చేశాడండి? దేవుణ్ణి గెలిపించడమే కాకుండా దేవునికి వ్యతిరేకమైన దుష్ట ప్రవర్తనని వధింపజేశాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క డిబేట్లో జేమ్స్ విజయప్రసాద్ రెడ్డిని చూసుకున్నట్లయితే విజయప్రసాద్ రెడ్డి స్వచ్ఛంగా యెజెబెలు యొక్క బోధలో ఉన్నాడు. ఈ యెజెబెలు యొక్క బోధలో ఉన్న విజయప్రసాద్ రెడ్డిని ఓడించాలని జేమ్స్ వచ్చాడు. ఆఖరికి తేల్చివేశారు, వ్యవహారాన్ని తేల్చివేశారు. అనేక రెఫరెన్సులు చూపించినప్పటికీ ఆఖరికి నీవు నేను సహోదరులమే అన్నట్లుగా ఇప్పుడు ప్రజలందరూ కూడా యెజెబెలు యొక్క బోధ నమ్మాలా, లేదు ఏలియా యొక్క బోధ నమ్మినట్లయితే ఏలియా కరాఖండిగా బయలు యొక్క బలిపీఠమును పడదోయించాడు ఏలియా. ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి ఏమి మాట్లాడాడు? ఇంకా చాలా ఉన్నవి, ఒక్కొక్కటిగా నేను వివరిస్తాను. ప్రభు శరీరము స్వీకరిస్తే చంపేస్తాడు, ఎవరు మంచి వాళ్ళు ఉన్నారు అన్నాడు. హలో, విజయప్రసాద్ రెడ్డి యెజెబెలు యొక్క బోధ చేస్తున్న వ్యక్తి, నిన్ను ఇంకను ప్రభు బలారాధన స్వీకరించక మునుపు సార్వత్రిక సంఘములో ఉన్న ప్రతి ఒక్క దైవ సేవకుడు సంఘమును యొక్క క్షేమం కోరుతాడు. ఎందుకు అంటే సార్వత్రిక యొక్క సంఘములు అందరిలో ఉన్న దైవజనులందరూ కూడా కొద్దిగా విశ్వాసులకి టైం ఇస్తారు. వెంటనే తీసుకొచ్చి ప్రభు వల్ల ఇదిగో దేవుని శరీరం అని ఎవరి చేతుల్లో ఉంచరు. ఎందుకంటే వారికి టైం ఇవ్వబడుతుంది. ఈ టైము ఇవ్వబడిన క్రమములోనే గత ఆరు దినాల యొక్క ఎక్కడైనా కానీ దారి తప్పిపోయిన వారు ఉన్నట్లయితే మీకు మీరే మీకు మీరే సరిదిద్దుకోనండి, మీకు మీరే విమర్శించుకోనండి, దిద్దుకోనండి అని దైవ సేవకుడు దేవుని నడిపింపులోకి వారందరిని కూడా తీసుకెళ్తూ ఉంటాడు. ఈ లోపులో విశ్వాస గణమంతా కూడా ఏమవుతుంది అంటే తీర్పు పొందుకున్నట్లుగా ఎవరికి వారే దేవుని ప్రభు బలారాధనలో ఏకీభవించక మునుపు, స్వీకరించక మునుపు ఎవరికి వాళ్ళే పశ్చాత్తాప హృదయముతో తీర్పులోకి రాకున్నట్లుగా మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో ఉన్న మాటలు దైవసేవకుడు ఎత్తి చూపిస్తూ ఉంటాడు. ఎవడు వివేచించక తిని త్రాగువాడు క్రీస్తు యేసు శరీరమనియు ఆయన రక్తమనియు వివేచన లేకుండా తినేవాడు శిక్ష ఇది పొందుతాడు. జాగ్రత్త. ఇందువలనే అనేకులు బలహీనులు, రోగులు అయిపోతున్నారు, చాలా మంది నిద్రిస్తున్నారు, అంటే చచ్చిపోతున్నారు. వాస్తవమే, నిజమే. కానీ ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనములో మనకు మనమే విమర్శించుకున్న వెడలా ప్రతి ఒక్కరూ విమర్శించుకుంటూ ఉంటారు హృదయములో. ఏమండి, వారి హృదయములో తొంగి చూసేవాడు దైవజనుడు కాదు. స్వచ్ఛంగా స్పష్టంగా ప్రభువారే ప్రభువారే వారిని సరిచేస్తాడు. కనుక వారి వారి యొక్క క్రియను బట్టి వారి యొక్క హృదయ అంతరంగాలలో ఉన్న వారిని తొంగి చూసేవాడు, హృదయాలను పరిశోధించేవాడు పరిశోధించేవాడు దేవుడు. ప్రభువారే వారిని హృదయములో ఉన్న ఆ మొర ఆలకించి, ఏమండి, స్పష్టంగా వచ్చి దైవజనుడి కాడికి వచ్చి ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే నేను ఫలానా విషయంలో ఈ ఆరు దినాలు మరి నేను ఇలాగ ఉన్నానయ్యా మరి అని చెప్పి చెప్పకపోవచ్చు. కానీ దేవుని ఎదుట ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిందే. ఒప్పుదల చేసిన తర్వాతనే ఒప్పుదలలోకి వచ్చారు అని నిర్ధారణ తేలిన తర్వాతనే ఇక ప్రభు బల్ల సంస్కారము, ఆరాధన ఇవ్వటం జరుగుతూ ఉంది. Praise lord. Vijay Prasad Reddy, నువ్వు వెళ్ళి చూడవు కదా, నువ్వు ఎలాగా నిర్ధారణ చేస్తావు? ప్రభు బల్ల తీసుకున్న వాళ్ళందరూ కూడా నిజంగా ప్రభు బల్ల తీసుకుంటే నిజమైన దేవుని శరీరం అయితే మరి వారు సంప చంపబడతారు, చచ్చిపోతారు అనేది నువ్వు ఎలాగ నిర్ధారణ చేస్తావు? నువ్వు నిర్ధారణ చేయటము అసంభవము. ఎందుకంటే వారి వారి యొక్క తీర్మానమును బట్టి, వారి వారి యొక్క పశ్చాత్తాపం బట్టి, వారికి రావాల్సిన జడ్జిమెంటు, వారు పొందవలసిన ఆ యొక్క బరువు అనేది ఒక విశ్వాసి, విశ్వాసే కాదు, ఇస్తున్న ప్రభు బలారాధన ఇస్తున్న దైవజనుడు కూడా ఆరు దినాలలో ఎక్కడైనా కానీ దారి తప్పిపోతే దేవుని పాదాల దగ్గర ఒప్పుకోవాల్సిందే. మనము పాపము లేని వారేమని చెప్పుకున్న వెడల ఆయన అబద్ధికునిగా చేస్తామని యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి.
మనమందరిలో పాపమున్నదని ఒప్పుకున్నప్పుడు ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు అని దేవుని లేఖనము తెలియజేస్తున్న సత్యం. కనుక సంఘములో ఉన్న వారందరూ కూడా స్పష్టంగా పశ్చాత్తాపడతారు. వారు పడిన తర్వాతనే ప్రభు బల్లారాధనని స్వీకరిస్తారు. అటు తర్వాత ఎవరి మీద ఎలాంటి మోతాదులో ఉన్న బరువు వేయాలో అది దేవుని స్వాధీనంలో ఉన్నది. ఆయన క్షమిస్తాడు. అందుకే కదా ఆయన దేవుడు. దుష్టుడు దుర్మార్గతలోనే మరణించడము దేవునికి ఇష్టము లేదు. యెహెజ్కేలు గ్రంథము మరి పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనములో దుర్మార్గుడు దుష్టత్వములోనే మరణించడము ఆయనకు సంతోషం కలదు. వాడు వాటిని వదిలిపెట్టి విడిచిపెట్టి దేవుని పాదాలని సమీపిస్తే తప్పకుండా వారిని కరుణిస్తానని వాగ్దానం చేసిన దేవుడు మన దేవుడు. కనుక ఇక్కడ ఈ యొక్క డిబేట్లో నాకు అనేక డౌట్స్ ఉన్నాయి. అయితే యెజెబెలు యొక్క బోధనలో ఉన్న విజయప్రసాద్ రెడ్డి, మరి జేమ్స్ సహోదరుడా, నిర్ధారణ తేల్చలేకపోయావు. నిర్ధారణ అలాంటప్పుడు ఆ డిబేట్కు పోవాల్సిన అవసరం లేదు. ప్రజలకి అప్పజెప్పేటప్పుడు ప్రజలే దాని గురించి వారి యొక్క ఆలోచనలు వ్యక్తపరుస్తారు అన్నప్పుడు అలాంటప్పుడు అవసరం లేదు. ఎవరు త్రోవలో వారు ఉండొచ్చు, ఎవరి ప్రయాణం వాళ్ళు చేయొచ్చు. కానీ ఇక్కడ ప్రభు బల్లారాధనలో అది ఎలాగ ఉందంటే హాస్యాస్పదంగా ఉన్నది. ఎవరు ఈ విజయప్రసాద్ రెడ్డి మాట్లాడటం ఎలాగ ఉందంటే తెలిసి తెలియని వ్యక్తి మాట్లాడినట్లుగా ఉన్నది. వాస్తవంగా అతనికి ఏమీ పాపం తెలియదు. ఎందుకంటే అతను ఒకప్పుడు దేవుని సంబంధిగానే ఉన్నాడు. కానీ అపవాదికి చోటిచ్చిన కారణాన్ని బట్టి విజయప్రసాద్ రెడ్డిలోకి ఎవరు ప్రవేశం చేశారు? సాతానుడు ప్రవేశం చేశాడు. లూకా ఇరవై రెండో అధ్యాయము మూడో వచనములో ఇస్కరియోతు యూదాలోకి సాతానుడు ప్రవేశం చేసినాకనే కదా బోధకుణ్ణి ఎలకి అమ్మివేశాడు, అప్పగించాడు. అలాగనే ఈనాడు సత్యమును అసత్యముగా మార్చాలని సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాడు ఈ విజయప్రసాద్ రెడ్డి. కనుక జేమ్సు సహోదరుడా, ఎవరి మానాన వాళ్ళు ఉండేటప్పటికీ అలాంటప్పుడు ఆ డిబేట్లోకి వెళ్ళకూడదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. ప్రజలకే ప్రజల నిర్ణయానికి వదిలిపెట్టేటప్పుడు ఇంకా అక్కడికి వెళితే ఏమిటి? అక్కడికి వెళ్ళకుండా ఉన్నా కూడా ప్రజలే చూస్తున్నారు, వింటున్నారు కదా.
దుష్ట దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడిపివేసిద్దని రాయబడి ఉంది. పాపుల మార్గములు నిలవక, అపవాదు అపవాసులు కూర్చున్న చోట కూర్చుండక, ఏమండి, దుష్టుల మార్గములో నడవక, పాపుల మార్గములో నిలవక. కీర్తనకారుడు మొదటి కీర్తనలో కీర్తన మొదటి కీర్తనలోనే మనకి రాయించి ఉంచాడు దేవుడు. దుష్టులతో సాంగత్యము ఒక రోజున మంచివారిని కూడా చెరిపివేసిద్ది అని రాయబడి ఉంది. కనుక మొదటి కొరింథీ పత్రిక పదకొండు ఇరవై ఎనిమిది వచ్చిన ప్రకారముగా ప్రతి ఒక్కరూ పశ్చాత్తాపడతారు. వారు హృదయములో పశ్చాత్తాపడతారు. హృదయములో వారి యొక్క ఘోష, వారి యొక్క మర, ఏ సందర్భములో వారి యొక్క తప్పుదములన్నీ కూడా ప్రభు వద్ద ఒప్పుకుంటారు. తరువాత ప్రభు బలారాధన స్వీకరిస్తారు. వారి హృదయాలని పరిశోధించేవాడు పరిశోధించేవాడు ఆయనే. వారి యొక్క తీర్మానాలు బట్టి వారికి కావాల్సిన మోతాదుని వారు మారు మనసు పొందారా పొందలేదనేది ప్రభువారు మాత్రమే గ్రహిస్తాడు. ఆయన మాత్రమే చూస్తున్న దేవుడు. నేనైనా ఎవరైనా సంఘ బిడ్డలు ఎదురుకొచ్చినప్పుడు వారి హృదయ పరిస్థితి ఎలాగ ఉంది అంటే వారి హృదయ పరిస్థితిని దేవుని వైపు తిప్పటమే ఒక సంఘ కాపరిగా దైవజనుడి యొక్క భారము, బాధ్యత. విజయప్రసాద్ రెడ్డి వెళ్ళి చూస్తాడా? సంఘములో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసులో హృదయములోకి తొంగి చూస్తాడా? ఫస్ట్ ఈయన హృదయమే కరెక్ట్గా లేదు, ఈయన ఎవరు పరిశీలించువాడు, ఈయన ఎవరు ఆర్గ్యుమెంట్ చేయవాడు? యెజెబెలు యొక్క బోధలో ఉన్నాడు మొట్టమొదటిగా. ఈ విజయప్రసాద్ రెడ్డికి సహోదరుడా జేమ్సు ఖరాఖండిగా ఉండాలి. ఏలియా యెహోవా పక్షమును నిలబడ్డాడు. ఆకాశము నుండి అగ్ని కురిపించబడింది. కలేబారముతో మాంసమును బలిపీఠముతో సహా దహించి వేశాడు. కనుక ఇంకా చాలా ఉన్నవి సందేహాలు. ఈ యొక్క సందేహాలని ఒక్కొక్కటిగా పంచుకుంటాను. మెట్టుకు ఈ మాటలు చాలు. ఇకనైనా సహోదరుడా జేమ్సు, ఇలాంటి యెజెబెలు యొక్క బోధక బోధకుల దగ్గరికి వెళ్ళవద్దు అని హృదయముతో ప్రేమపూర్వకంగా నిన్ను కోరుతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరికీ జ్ఞానం ఇచ్చి, అందరినీ తన యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును సక్రమంగా కాల్చుకున్నట్లుగా సంఘ కాపరి యొక్క బాధ్యత. ఇలాంటి యెజెబెలు యొక్క బోధకులు చెరిపివేయకున్నట్లుగా ఎక్కడ వారి అక్కడవి సత్య సముద్రులుగా ఉన్న వారందరూ కూడా సంఘమును కాయించుకుందాం, కాపాడుకుందాం. ఈ మాటలు యేసుక్రీస్తు నామములో దిద్దుబాటు కావాలని, అంటే తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనములో ఉన్న మాటలు, నీ సహోదరుడు ఒకవేళ తప్పిదం చేస్తే ఒకటి రెండు సార్లు దిద్దండి, సరిదిద్దండి, సరిచేయండి. ఒకవేళ తను దిద్దుకోబోతే అన్యుడిగా ఎంచుకోమన్న ఆ మాటను బట్టి జేమ్సు సోదరుడా నీకు నీవు సరి చేసుకుంటావని, మరొకసారి ఇలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళకూడదని వెళితే ఏలియా కర్మేలు పర్వతం మీద బలిపీఠమును మరి కలిపి బలిపీఠమును కట్టి ఎలాగైతే బయలు ప్రవర్తనని వణికించాడో, వణికించడమే కాకుండా దేవుని ప్రజలుగా ఆనాడు ప్రజలు బయలు పక్షమున ఉన్న వారందరూ కూడా యెహోవాయే దేవుడు అని చెప్పినట్లుగా అలాగ అలాగా ఉండాలి. అలాగ లేనప్పుడు తేలిపోయేటప్పుడు ఆ యొక్క డిబేట్లు ఎన్ని వందలు పెట్టినా వ్యర్థమే, వ్యర్థమవుతుంది. కాబట్టి టైం చాలా విలువైంది కాబట్టి తెలుసుకోవాలని, సరి చేసుకుంటారని ఈయన ప్రగాఢ మీ ప్రభువునందు సహదాసునిగా, దేవుని దాసునిగా, మరి సహోదరునిగా జేమ్స్ ఈయన మాటలు మీకు హెచ్చరిక కావాలని, ఈ యెజెబెలు యొక్క బోధల్లో నుంచి యెజెబెలు యొక్క బోధల్లో నుండి ఈ యొక్క విజయప్రసాద్ రెడ్డి కూడా మార్పు చెందాలని నేను కోరుతూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the lord. Amen.